అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం. మనము దేవుని కుమారుడైన క్రీస్తు యేసునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. దేవుని గురించి ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే సత్యవంతుడు అని చెప్తుందన్నమాట. అవును నిజమే, ఆయన సత్యవంతుడు కదా. అలాగే మనం ఆయన యందు ఉన్నాం కాబట్టి ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. చూడండి, మనము దేవుని యందు ఉన్నాం అంటే ఆయన నమ్ముకున్నాం కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచాం కాబట్టి మనము సత్యవంతుని యందున్నాం. అలాగే నిజమైన దేవుడు నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిత్య జీవం అన్నమాట. అంటే ఈ లోకానికి వచ్చి ఈ మనుషుల కొరకు బలియాగమై, అంటే ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి తిరిగి లేచి నిత్య జీవమునకు దారి చూపించిన వారు ఏ ఒక్కరు కూడా లేరన్నమాట. ఉన్నది ఎవరు అంటే యేసయ్య మాత్రమే. కాబట్టి ఆయనే నిత్య జీవమునై ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు ఏమనంటే, నా ద్వారానే తప్ప ఎవరునూ కూడా తండ్రి యొద్దకు రాలేరు అని చెప్తున్నాను అనమాట. అంటే పరలోక రాజ్యాన్ని చూడరు, చేరరు అని చెప్తున్నాను అనమాట. అంటే పరలోక రాజ్యానికి దారి చూపించేది ఆయన ఒక్కడే, ఇంకెవరు కూడా లేరన్నమాట. ఒకవేళ ఈ లోకంలో చాలా ఉన్నాయి ఏమంటే, మేము దీంట్లో ఈ మతంలో చనిపోతే పరలోకానికి వెళ్ళిపోతాము అని చెప్పేసి కొన్ని ఉన్నాయి. కానీ అవన్నీ అయితే అబద్ధం. ఎందుకంటే బాగా ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనిషి ఈ భూమి మీద ఉండంగానే సత్యం తెలుసుకోవాలి. ప్రతి మతంలో కూడా సత్యం అనేది ఉంది, కానీ సర్వసత్యం లేదు. కాబట్టి ప్రతి మనిషి మొదటగా సత్యం తెలుసుకోవాలి. ఆ సత్యము వాళ్ళని స్వతంత్రులుగా చేసి సర్వసత్యంలోకి నడిపిస్తుంది అన్నమాట. Praise the Lord. ప్రతి మతంలోనూ సత్యం ఉందంటే పూర్తిగా సత్యం లేదు, కొంచెం కొంచెమే ఉంది. కానీ ఆ కొంచెం కొంచెమే తెలుసుకొని ఇంకా సత్యంలోకి వెళ్ళాలి, నిజంగా సత్యం ఎక్కడుందని తెలుసుకోవాలి అనే ఆలోచన కలిగి ఉంటే, సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, సృష్టికర్త ఎవరని మనము వెతికినట్లయితే ఖచ్చితంగా మనము సర్వసత్యంలోకి వెళ్తామన్నమాట. దేవుడు సాయం చేస్తాడు. Praise the Lord. అప్పుడు మనము నిత్య జీవమునకు చేరుకోగలుగుతామన్నమాట. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై. అంటే చూడండి, దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మనము ఆయన నమ్ముకున్నాం కాబట్టి, విశ్వసించాం కాబట్టి, నమ్మి బాప్తిస్మం పొందాం కాబట్టి మనము ఎవరి యందున్నాము? యేసయ్య యందున్నాం. అలాగే సత్యవంతుని యందు ఉన్నామన్నమాట. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, నిత్యజీవం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచించాలన్నమాట. సత్యంలోంచి మనము తొలగిపోకూడదు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించండి, మీరు ఎవరు యందున్నారు? మీరు నమ్ముతున్న వారు సత్యమేనా అసత్యమా? ఒకసారి ఆలోచించండి. దేవుడు అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధుడు, నిష్కలంకుడు, అలాగే కల్మషం ఉండదు ఆయనకి. ఇంకోటి ఏంటంటే నువ్వు ఎక్కువ, నువ్వు తక్కువ అని చూడడు. దేవుడు ప్రేమ స్వరూపి. అంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగానే ట్రీట్ చేస్తాడు. అంతేగాని నువ్వు ఎక్కువ కులము, నువ్వు ఎక్కువ మతము అని ఆ ఆలోచనలో చూడడు. దేవునికి కుల మత భేదాలు, రంగు తారతమ్య భేదాలు ఏమీ ఉండవు. Praise the Lord. అలా ఉంటే వాళ్ళు దేవుళ్ళు కాదు. ఎందుకంటే మనిషిలో కూడా ఇవి ఉన్నాయి. ఏమి నువ్వు ఎక్కువని, నువ్వు తక్కువని, నువ్వు వేరే కులమని, వేరే మతమని, ఈ ఆలోచనలు మనిషిలో కూడా ఉన్నాయి. అదే దేవునిలో కూడా ఉంటే ఆ దేవుడు ఒకవేళ మనిషి అవుతాడు కానీ దేవుడు ఎందుకు అవుతాడు కదా. కాబట్టి యేసయ్యలో ఇవేమీ లేవు. యేసయ్య అందరి కొరకు, ఈ భూమి మీద ఉన్న సకల జనులందరి కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని వెలగబెట్టి మనలందరినీ కూడా కొనుక్కున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిత్య జీవము. Praise the Lord. ఆయన నమ్ముకుంటే, ఆయన యొద్దకు వస్తేనే మనకు నిత్య జీవము దొరుకుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. దేవ, ఈ వాక్యము ద్వారా ఆయన ప్రభు ఈ ఉదయకాల సమయంలో మాకు తెలియజేసిన ప్రతి సంగతిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నిజమే, మిమ్మల్ని నమ్మి విశ్వసించి బాప్తిస్మం పొంది నాయన ప్రభా ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రభా మీ యందున్నారు, సత్యవంతుడైన మీ యందున్నాం స్వామి. అందును బట్టి కృతజ్ఞతలు. అలాగే నిజమైన దేవుడు తండ్రి యేసయ్య, మిమ్మల్ని మించిన దేవుడు ఎవరూ లేరు, మిమ్మల్ని మించిన సత్యమైన దేవుడు ఎవరూ లేరు స్వామి. కాబట్టి తండ్రి, మీరే నిత్యజీవమై ఉన్నారని మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి, మా చివరి శ్వాస వరకు కూడా మీతో ఉండి మీతో నడిచే భాగ్యం మాకివ్వమని. అయ్యా, ఎంతమంది అయితే ఇంకా మీరే నిజమైన దేవుడు అని తెలుసుకోలేదో, తెలుసుకోని స్థితిలో ఉన్నారు, వారు కూడా తండ్రి ఈ మాటలు విన్న తర్వాత ఆలోచించగలిగేలా సహాయం చేయండి, కృపనందించమని. వారు కూడా సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు మీరు మాత్రమే తెలుసుకొని తండ్రి మీ వద్దకు రావడానికి, రక్షణలోకి రావడానికి కూడా కృపనందించమని, దయ చూపెట్టమని. మరొకసారి ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.